మీ పేరు ఏం పేరండి?
మాది మైబాద్ అండి.
మహబాద్ నుంచి వచ్చారండి.
మైబాద్ పక్కన వావిలాల.
మీకు ఫస్ట్ టైం వచ్చారా, ఇంతకుముందు వచ్చారా?
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాం.
మీకు ఎవరు చెప్పారండి?
మాకు ఒక ఫ్రెండ్ చెప్పింది, మంచిగా ఇక్కడ ఏమైనా సాగుతాయి, మంచిగా ఉంటాయి అంటే నా కాళ్ళ నొప్పులు ఉండి వచ్చినండి.
ఏమని చెప్పారండి? ఓకే,
అయితే నా కాళ్ళ నొప్పులు దబ్బున తక్కువ కావాలి అనుకున్నవన్నీ తక్కువ అవుతాయి అని వచ్చిన. నా పేరు కాంతమ్మ. కోరికలు నెరవేరుతాయి అంటేనే వచ్చిన,
అంటే మీరు ఒక మనసులో కోరిక అనుకొని వచ్చారు, మీ కాళ్ళ నొప్పులు ఆరోగ్యపరంగా మంచిగా కావాలని వచ్చారు.
అనుకోని వచ్చిన, మంచిగా కావాలని వచ్చిన.
ఏం చెప్తారండి రాబోయే భక్తులు స్వామివారి గురించి?
బాగున్నదని చెప్తాం, ఇది మంచిగా డెవలప్ కావాలని చెప్తాను.
మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా, చూస్తున్నారు కదా ఇక్కడ భక్తులైనా సరే వాతావరణం అయినా సరే ఎలా అనిపిస్తుందండి?
ఫస్ట్ టైం వచ్చినాము. నా కాళ్ళు మంచిగా అనిపిస్తుంది.
మంచి జరుగుతుంది.
మీరు ఇంతకుముందు వచ్చారండి?
వచ్చింది.
వచ్చామండి
మీరు ఇంతకుముందు వచ్చారు, తనది ఫస్ట్ టైం వచ్చారు.
ఆ అమ్మనే తీసుకొచ్చింది మమ్మల్ని.
ఫస్ట్ సారి. మే
మరి మొదటిసారి వచ్చినప్పుడు ఒక కోరిక అనుకున్నారు, మీరు ఇప్పుడు ఇంతకుముందు వచ్చినంటారు, మీరు ఏమైనా కోరుకున్నారండి మరి?
కోరుకున్నాం. మాకు మంచిగానే అనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చిపోయిన కాంచి బాగానే ఉంది మాకు. మాలాగానే అందరు కూడా రావాలని కోరుకుంటున్నాం.
మీ పేరండి?
నా పేరు ఉమా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ వావిలాల మాది, మహబూబాద్ దగ్గర, వరంగల్ జిల్లా అండి మాది.
మహాబాద్.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
సూర్యాపేట్.
సూర్యాపేట నుంచి వచ్చారా? ఇంతకుముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
ఈ సెకండ్ టైం అండి.
సెకండ్ టైం వచ్చారా? మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ యర్రవరం బాలకృష్ణ స్వామి?
చుట్టుపక్కల వాళ్ళు తెలిసిన వాళ్ళే.
అంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా అనుకున్న కోరికలు నెరవేరిందని చెప్పారా?
నెరవేరిందండి వాళ్ళు అనుకున్నాయి.
ఎలాంటి కోరికలు నెరవేరిందని చెప్పారండి?
మాటలు రాని వాళ్ళ చిన్న పిల్లలకి మాటలు వచ్చినాయి అనేసి.
అంటే మీకు తెలిసిన వాళ్ళకి మాటలు వచ్చాయని చెప్పారండి, అది నిజమేనా అండి మరి?
ఆ! నిజమేనండి.
అయితే మీరు ఇప్పుడు 2 వారాల నుంచి వస్తున్నారు కదా, మీరు మొదటిసారి వచ్చినప్పుడు ఏమైనా కోరిక లాంటిది అనుకున్నారా?
ఏం లేదు. ఇదే సెకండ్ టైం వచ్చినాను ఇప్పుడే అనుకున్నా.
అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఏమనుకోలేదు, ఇప్పుడైతే కోరుకున్నారండి.
అనుకోలేదు. హ్మ్.
మరి మీకు నమ్మకం ఉందండి నెరవేరుద్దని?
ఉందండి.
ఓకే, మీరు రాబోయే భక్తులకి ఏం చెప్తారండి యర్రవరం బాలకృష్ణ స్వామి గురించి?
అందరూ వచ్చి దర్శించాలనుకుంటాం. గుడి కూడా బాగా డెవలప్ కావాలి. ఇలానే అందరి ప్రజల కోరికలు నెరవేరాలి.
అండి.
మీరు యర్రవరం ఇంతకుముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం అండి?
ఫస్ట్ టైమ్ అండి.
అయితే మీకు ఎవరు చెప్పారండి?
యాక్చువల్‌గా మమ్మీ ఫోర్త్ టైమ్ రావడము. కానీ మంచి జరుగుతుందని వినడం మాత్రం మా ఫ్రెండ్ చెప్పిందండి. మా ఫ్రెండ్ వాళ్ళ అంటే చుట్టాల రిలేటివ్స్‌కి బాబుకి మాటలు సరిగ్గా రావు, యాక్టివ్‌గా ఉండట్లేడని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చిర్రంట. ఇక్కడికొచ్చినాక 1 మంత్ తర్వాత మంచి యాక్టివ్‌గా మాటలు వస్తున్నాయంట బాబుకి. అట్లా అని చెప్పి అన్నీ కోరుకున్నయన్నీ జరుగుతున్నాయని చెప్పి అంటున్నారని చెప్పి నేను కూడా వచ్చిన ఇక్కడికి.
అయితే మీ అమ్మగారు 4 సార్లు వచ్చారని అన్నారు, మరి ఈ 4 సార్లు మీకు ఒక్కసారి కూడా రావాలనిపించలేదండి?
హ్మ్. ఇప్పుడు ఫోర్త్ టైమ్ అనిపించిందండి. మమ్మీ ఫోర్త్ టైమ్ వచ్చింది కదా! అందరూ అంటుంటే ఇంక నాకిప్పుడు అవునా! ఇట్లా ఉందా? మంచిగుంది కదా! అని చెప్పి నేను ఇగ ఫోర్త్ టైమ్ వచ్చేసిన.
మీరు వచ్చారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఎలా అనిపిస్తుందండి ఇక్కడ వాతావరణం చూశారు కదా?
హ్మ్. హ్మ్. బావుందండి ప్రశాంతంగా. హ్మ్.
ఇప్పుడు మీరు ఇప్పుడు నమ్ముతున్నారండి మరి? ఇప్పుడు యర్రవరం వచ్చి చూశారు కదా,
అంటే ఇప్పుడు వచ్చాను కదా, నా కోరిక తీరితే నేను నమ్ముతా అండి.
అంటే మీరు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి మీరు ఒక కోరిక అనుకుని వెళ్తున్నారు ఇప్పుడు.
అట్లా ఫస్ట్ టైం వచ్చాను కదా, నాకు మంచిగా అనిపిస్తే నేను నమ్ముతా అట్లా.
ఓకే, ఏం చెప్తారండి రాబోయే భక్తులకి యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి గురించి?
అంటే అందరు చెప్తున్నారు, ఎవరు అంటే నిజమే దేవుడు నిజమే అని చెప్పి అందరూ కోరికలన్నీ తీరుతున్నాయి అని చెప్పి అంటున్నారు. గవర్నమెంట్ అనేది కూడా మంచిగా డెవలప్ చేస్తే మంచిగా అవుతుంది.
మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు, ఇక్కడ అన్నదానం కాడికి వెళ్ళారండి?
లేదండి, ఇంకెళ్ళాలి ఇప్పుడు. ఇప్పుడే దర్శనం అయిపోయింది, వెళ్తాం. ఇంకా వెళ్ళలేదు అక్కడికి.
ఓకే.